Hi hello friends, welcome back to our channel Telugu Ammai Prameela vlogs and cookings. ఎందుకంటే తన ఛానల్ కాబట్టి తన ఇంట్లోనే చెప్తాను నేనైతే. సో ఇంకా నిజంగా ఎంత ప్రశాంతంగా ఉందంటే, సో పిన్ డ్రాప్ సైలెన్స్ అనమాట. అదే మా పిల్లలు కనుక ఉన్నారనుకోండి ఫ్రెండ్స్, ఇంకా ఒకరు ఫ్రిడ్జ్ డోర్ లాగుతారు, ఒకరు ఏమో బిందెలో నీళ్ళు చల్లేస్తారు, ఒకరేమో ఇంకేదో కావాలని ఏడుస్తారు. అంటే అనిపిస్తుంది అనమాట, ఏదో లేదు కదా అనుకుంటున్నాను నేనే. ఇప్పుడు మేము మేమిద్దరం మంచి మనస్ఫూర్తిగా నీళ్ళు స్నానం చేసి ఇద్దరు రెడీ అయ్యామన్నమాట. సో వాళ్ళు రెడీ చేసి వెళ్ళారు.
వాళ్ళు కూడా రెడీ అయ్యేసి అయితే చర్చికి పోయినారు.
సో అదే అనిపిస్తుంది అనమాట, నిజంగా పిల్లలు లేకపోతే ఇంత ప్రశాంతంగా ఉంటుంది అనిపిస్తుంది. బట్ ఈ ప్రశాంతత కొన్ని రోజులు బోర్ అనిపిస్తుంది. సో పిల్లలు ఉంటేనే అల్లరినైనా భరించగలం, కానీ ఇట్లాంటి సైలెన్స్ పిల్లలు ఉన్న ఇంట్లో సడన్గా ఇట్లాంటి సైలెన్స్ వస్తే చాలా ఇదిగా ఉంటుంది.
మేము రెండు రోజులు ఊరు పోతేనే మా అత్త ఎన్నిసార్లు ఫోన్ చేస్తుందో, రాండి రాండి ప్రశస్తక్కల్లో నంపి నువ్వు రెండు రోజులు ఉన్నా చింత లేదని అంటారనమాట. ఇంకా పిల్లలు ఉండి అలవాటు పడి ఉంటుంది కాబట్టి పిల్లలు లేకుంటే చాలా బోర్ కొడుతుంది ఇంట్లోన.
ఖచ్చితంగా అది మాత్రం.
ఇంకా అందరూ అయితే స్నానాలు చేసి ఇంక టిఫిన్ తినేసి అయితే అందరు ప్రశాంతంగా అయితే చర్చి పోయినారు. మేము కూడా పోవాలా, ఇంకా నీళ్ళు పోసుకొని అయితే ఇట్లే రెడీ అవుతాం అనమాట. చూడండి ఇంకా ప్రతాప్ అయితే చికెన్ మటన్ అయితే తీసుకొస్తాడనమాట. తొందర పొద్దు పోయేటప్పుడు పోయి తీసుకొస్తే ఎప్పుడు చేయాలా ఎప్పుడు తినాలా, ఇంక తొందర పోయి తీసుకొస్తే తొందర చేస్తాడనమాట. మరి అప్పుడు చెప్తే ఇప్పుడు అది చెప్పేదని తిడతాడనమాట. పొద్దుగాలగే ఫస్టే చెప్తే పోయి తీసుకొస్తాడు. మేము ఇప్పుడైతే టిఫిన్ తిని ప్రశాంతంగా ఉన్నాము. వచ్చిన తర్వాత చర్చి నుంచి వచ్చిన తర్వాత క్యాబేజు రొట్టెను అన్నం ఉండదనమాట. ఇంకా తినేసి కొంతసేపు అట్లా కూర్చుంటాము. తొందర తెస్తే ఇంకా తొందర అవ్వక చికెన్ మనకు మటన్ చేస్తే ఇంకొక పని అయిపోతుంది అని.
ఓకే ఓకేలే. సండే అనేదే కానీ మిగతా రోజుల్లోనే మనస్ఫూర్తి తింటాం కానీ ఇంకా లేకపోతే అసలు నిజం సండే అనుకుంటాం కానీ ఏదో నాన్ వెజ్ తిందామనే ఆశతోనే సగం ఆకలి చచ్చిపోతుంది నాకైతే. కొంతమంది హ్యాపీనే, సండే వస్తే మాత్రం నాకు కూడా కొంచెం బాధనే ఉంటుంది ఫుడ్ విషయమై. ఎందుకంటే ఇప్పుడు పొద్దున్న దోశలు తిన్నాను, ఇప్పుడు అన్నం తినాలనిపిస్తుంది లేదు. సో ఎందుకంటే మళ్ళీ మధ్యాహ్నం ఒంటి ఒకటి ఒంటి గంటకు అట్లా అన్ని ఇంట్లో అన్నం రెడీ అవుతుంది. సో ఇంక అంతే. కాకపోతే ఒక సండే అనే ఫీలింగ్ తప్ప పెద్దగా ఏముండదు. కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల గడిచిపోతుంది సండే అనుకుంటున్నాను నేనైతే.
సండే అంటేనే అంతే తెలుసా, మామూలు రోజైనా టైం ఉంటుంది కానీ సండే రోజు టైం ఉండదు అనమాట.
అవును,
తొందర తొందర అయిపోతుంది.
పెరుగుండగా పెరుగన్నా తీసిపెట్టు, తర్వాత అన్నం తింటే పెరుగన్నం అట్లా
అవును, ఉండదు ఉండదు.
ఉందా లేదా లోపల ఫ్రిడ్జ్లో ఉందా? ఉంటే సరిపోలే, తర్వాత తింటా నేను. ఉన్నలే దాంతో ఎందుకులే.
మరి పాలు ఉన్నాయి చూడు పక్కన వేసుకున్నాక చూసా, అవి కూడా సేమ్ మేగడ కట్టి పైనకి ఇట్లా బాగా మేగడ కట్టి ఉన్నాయి అనమాట. పాలు కూడా అంటే పాలు వచ్చేసి ఒక గుంతు చెంబులో ఉన్నాయి, పెరుగు వచ్చేసి అది మన పెళ్ళిళ్ళలో నిలువ వస్తారు కదా ప్లాస్టిక్ గ్లాస్ లాగా ఉంటుంది కదా, ఆ గ్లాసులో ఉండదు చూడు.
సరే సరేలే.
కావాలంటే తీసుకొని తిని. ఇంకా ఇంకా హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దు పొద్దున్నే మా అత్త అయితే ఇంకా సజ్జలు,
పిండి లేదు వారమాయా, ఇంకా వారం రొట్టె తినేటందుకు రట్టి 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 అంటారు ప్రసాద్ వాళ్ళు కానీ మా మా యాతని.
మా మామ అయితే ఎక్కువ గొడవ.
అందుకోసమే గిన్నెలో పెట్టేస్తాము సద్దలు జొన్నలు కలిపి. ఇప్పుడైతే పద్దన కరెంటు ఇప్పుడైతే పద్దన కరెంటు ఇచ్చిరిచ్చుకొస్తామని.
అందుకనే మా అత్త పొద్దుగాలుగా ఇవన్నీ ఉసుగు చేసి పెట్టిందనమాట. ఇంక పోయి పెట్టొస్తే ఇసిరిచ్చుకొచ్చేదే లేటు.
ఇంక అవ్వకైతే పొద్దు పొద్దున్నే వేడి నీళ్ళతో మకం కడిగిచ్చాను అనమాట. పాలైతే దాపుతాను. పాలు తాగవాగా గోరువెచ్చగా ఉండాలి, అంత కాలువు చల్లగా నిదానం తాగవా. అట్ట నోరు పెట్టే తాగలే, కొన్ని కొన్ని తాగి మింగు. కొంతసేపు ఉన్న తర్వాత అయితే జవారు గుడ్డు పెడతామన్నమాట.
చెప్పు సౌకర్యం, బాగున్నావా?
బాగున్నానా? బాగుండవా?
బాగున్నానక్క.
మా ప్రమీల ఏదో అడుగుతుంది చూడప్ప. ఇయ్యి
అన్న నైటీలు మా సైజు ఉన్నాయన్న? ఎక్స్ఎల్ అన్న
అవా సైజా? ఉన్నాయి.
పెద్ద సైజు ఉండాలి చూడు మంచిగా.
పెద్ద సైజే ఉంటాయి, మనం కుట్లు వేయించుకుంటాం అనమాట.
డబల్ ఎక్స్ఎల్ ఉన్నాయి, ఎక్స్ఎల్ ఉన్నాయి.
ఆగనా చూసి వస్తాను. డబల్ ఎక్స్ఎల్
మరి సైజు తెలియకుండా మరి తీసుకుందామని వచ్చింటివారా?
డబల్ ఎక్స్ఎల్ అన్న
డబల్ ఎక్స్ఎల్నా?
డబల్ ఎక్స్ఎల్ ఉన్నాయి అక్క.
తీయను ఒక రెండు అయితే రెండే ఉండవి, అందుకనేసి అవ్వకు ఒక రెండు తీసుకుందామని. ఈ అన్న అయితే మామూలుగా మంచి క్వాలిటీలా తెస్తాడు. మామూలు క్వాలిటీలా అంటే ఎవరు స్తోమత బట్టి ఎట్లా కొనుక్కుంటారో అట్లా తెస్తాడనమాట.
సరేనమ్మా, మంచిగా తీసుకో.
మనము ముందుగా చెప్తే మంచి క్వాలిటీ తీసుకురా అంటే తీసుకొచ్చి చెప్తాడనమాట. అక్క తెచ్చాను తీసుకుంటారా అని. ఇంకా అన్న దగ్గరే ఎప్పుడైనా నైటీలు కానీ స్కార్ఫ్లు కానీ చున్నీలు కానీ తీసుకునేది ఈ అన్న దగ్గరే అనమాట.
ఆల్ఫిన్ తీసుకోక బాగుంటాయి ఇంకా.
అంటే
ఆల్ఫిన్ బాగుంటుంది క్లాత్. ఇది ఆల్ఫిన్, ఆల్ఫిన్ మళ్ళీ ఆల్ఫిన్
ఏమ్రా ఏం నీ బాధ ఏంది? ఇవాళకే వాటర్లో తడిచిపోయినావు, జలుబు చేస్తారా రే. ఓ అవు
డబల్ ఎక్స్ఎల్ అంటే అంతే.
చూడు, నీకే కలర్లు మంచిగా ఉండేవి తీసుకో మామూలుగా. అవకి ఏవి సెట్ అయితే అవి తీసుకో,
అవ్వ బ్లాక్లో తొడుగుదన్న మామూలుగా
లేదా బ్లాక్ వద్దులే.
బ్లాక్ వద్దులే.
ఇవేనా
ఫిక్స్ చేసినావారా?
అంతేలేనా? ఈ కలర్ ఒకటి, ఈ కలర్ ఒకటి. అవ్వ బ్లాక్లో కానీ రెడ్లో కానీ తొడుగుదనమాట, ఎక్కువ రేటు ఉందా.
సవక మీడియం లైట్ బ్లూనా, వంకాయ పూత colour, green, purple, green. Okay ఉన్నిలేరా, మంచిగా మడతలు చేసి పెట్టి.
ఇవి రెండు తీసుకుంటాను అనమాట. అలా ఇవి రెండు అలా నెక్స్ట్ వారం కూడా తీసుకోరా, అంటే మంచి క్లాత్ తీసుకోరా అన్న.
సరే, మంచివే మా ఇవి నీకు.
నన్ను ఒక రెండు తీసుకుంటాను. ఆ సారి తీసుకుని రెండు ఊకే ఇదే, ఈసారి మంచిగా తీసుకోరా అన్న. అలా వారం నెక్స్ట్ వారం తీసుకోరా అన్న.
సరే అమ్మ, నెక్స్ట్ వారం కూడా కలర్ వస్తే తీసుకుందాం. వయసానా?
అన్న సరే పోయిరా అన్న.
రైట్.
టీ తాదామండి ఇప్పుడు.
చూపి అవని అడుగో.
అవ్వకైతే నైటీలు అయితే తీసుకున్నాను అనమాట. కలర్లు అయితే మొబ్బు కలర్లే తీసుకుంటాను, ఎందుకంటే మనం కింద కూర్చోబెట్టినా ఏం కాదనమాట. ప్రింట్వి తీసుకునొచ్చు కానీ వద్దు, ఆ ప్రింట్ పోతే బాగుండదని మామూలుగా కాటన్ అయితే తీసుకున్నానే. ఎట్ ఎట్లుండదు, బాగుండదా? కలర్ బాగా వస్తుంది అవ్వకి, బాగా కనిపిస్తుంది. ఎన్ని రోజులు ఆయన అసలు సోమవారం మాత్రమే వస్తాడనమాట, మామూలు టైం రాడు. అందుకనేసి ఎదురెదురు చూస్తే ఇక ఇప్పుడైతే వచ్చాడని తీసుకుంటే. ఓమా ఇది కూడా మబ్బు కలరా, బాగుండదు కదా. ఈ కలర్లో చీర కానీ మా అవ్వ బ్లౌజ్ కానీ కుట్టించుకుంటే బాగుంటుంది, అందుకనే నాని కలర్ తీసుకుంటే ఈ రెండు నైటీలు అయితే తీసుకున్నాను. అంటే రెండుకి రెండు తోడుంటే స్నానం చేపియాలా, మరి అదే ఉతికి ఇంకా తిరిగి మరుసనాడు మరి అదే వేయాలన్నమాట.
బాగున్నాయిలే, ఇంకా సరిపోయలే.
బాగుంటాయని రెండు అయితే తీసుకుంటాము.
ఇంకా రెండు వై నాలుగు అయినాయి కదా, ఇంకా
ఇది సైజు ఎక్సెల్ మాత్రం, ఎక్సెల్ అంటే ఇది ఇది కూడా పెద్దగా ఉండే సైజు, అందుకనేసి ఇంకా తీసుకుంటే.
సరిపోతుందిలే, ఏం కాదు సైజులు అంతేగాని.
నాకు నువ్వు నువ్వే ఉప్పుకోదు జిబ్బులు, నన్ను ఉప్పుతాను. నువ్వు తానంతకు తానే ఉప్పుకుని పోయి ఒక జిబ్బు పోగొట్టింది అనమాట. అందుకనేసి ఇంక రెండు తీసుకున్నానే. ఇంకా ఇప్పుడే వేడి నీళ్ళు పెట్టి అయితే మఖంగా అయితే కడిగిచ్చామన్నమాట. పాలు గుడ్డు అయితే తినిపించి ఇంకా కొంతసేపు ఉన్న తర్వాత అయితే టాబ్లెట్ వేయించి స్నానం చేపియాలన్నమాట. ఇంకా టాబ్లెట్లు అయితే రేపటికైతే అయిపోతున్నాయి. ఫోన్ చేసి ఆయన నన్ను కనుక్కోవాలన్నమాట, ఏమి ఎట్లా. అవ్వకైతే కొంచెం ఇప్పుడు కూర్చుంటుంది కానీ చెయ్యి కదలిక కాలు కదలిక అయితే రాలేదు, నోరు కూడా అట్లనే మాట్లాడికి రాదనమాట. ఫోన్ చేస్తే ఆడు క్లియర్గా ఏమంటాడో ఏమో అడిగితే మా అత్త వచ్చిన తర్వాత అయితే ఫోన్ అయితే చేపిద్దాము.
ప్రైజ్ అక్కడివే
ఆడ మధ్యలోనే డ్రాప్ అయ్యా. ఇంకా నాన్న పట్టుకుంటా నాన్న పట్టుకుంటానని ఇక ఒక గ్లాస్ అన్ని నీళ్ళు పట్టుకొని ఆడే పెడితే ఇంకా ఆడ పట్టుకొని వస్తాయి.
అది కూడా మోసడానికి చేత కాలేదాను.
ఫస్ట్ సారి తెచ్చా, ఈసారి వాళ్ళంతా ఆడ ఆడుకుంటుంటే ఆడే నిలబడనమాట. ఇంకా కొన్ని ఉంటే అట్లా పట్టుకొని వస్తాయి. రా ఇంకా మరి మనం కూడా తిందాం. ఇంకా
ఏ అలా కింద ఉన్నావు? బయటికి రా. కింద పడుకుంటే ఎట్లట్ట? లే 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 పైకి లే. ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అని చెప్పు. వినిపించింది. ఏరా నువ్వు ఈ టైంలో కూడా కిచెన్లో ఏం చేస్తున్నావు?
దోశలు వేస్తున్నా.
హే మళ్ళీ
అందరు తినరు పొద్దునే, మా అత్త ప్రశస్త
ఇంకా ఫ్రిడ్జ్లో తీసి పెట్టింది అనమాట నిన్న పిండి. సో ఇప్పుడు వేడి వేడిగా వేసేయాలని చెప్పేసి అవ్వకు మాకు.
మనకి అవ్వకి. ఇంకా మా అత్త ప్రశస్త ప్రిన్సి ప్రైజీ ముగ్గురు తిన్నారనమాట. ఇంక మేము మాత్రమే మిగిలేమే, మా కోసం ఇంక అట్లే పెట్టింటనమాట. వేడి వేడి తింటేనే బాగా చల్లగా అయిన తర్వాత ఏం బాగాని తీసి ఇప్పుడు వేస్తుండ.
దోశనేనా ఇప్పుడు మనకి?
దోశ చికెన్.
చికెన్ దోశ
అవ్వకి చికెన్ దోశ, మనకి మటన్ దోశ.
సరిపోయింది. అయిపోయినా ఇంకా వేయాలా? చాలా
ఎలా ఏమి లాస్ట్ లేయలేస్తలేవుగా.
అడుగు పిండి అంతే బాగా కలుపుకోవాలను. సో ఫ్రెండ్స్ అందరికీ good morning, good morning friends. ఇంకా అందరూ సో బాగున్నారా? అండ్ నెక్స్ట్ మండే అనమాట ఈరోజు. ఈరోజు కూడా మాకు దోశలే పొద్దున దోశలు టిఫిన్ దోశలే పెట్టేటట్టుంది ప్రమీల అయితే మొత్తానికి. సో ఎనీవే తినేద్దాంలేండి. వస్తుంది ప్రశస్తాక ఉండదు, వస్తుంది. సో ఒక చికెన్ దోశ అనమాట. సో ఏ స్టైల్లో తినాలో ఆ స్టైల్లో చేసి పెట్టుతుంది.
అంటే అవ్వకి అయితే ఉల్లిగడ్డ తిందనమాట, అందుకనేసి టమోటాతోనే ఎల్లిపాయలతోనే తాలింపు ఇచ్చి చేస్తానమాట. అందుకనేసి ఇంకా రాత్రి ఒక పూట కాబట్టి కొంచెమే తినింది. ఇంకా అందుకనేసి ఇప్పుడు మరి వేడి చేసి అయితే దోశలు వేడి వేడి దోశల్లో తినిపిద్దామని, వద్దులే తర్వాత తింటాను అంటది అనమాట. తింటే కొంచెంసేపు ఉన్న తర్వాత స్నానం చేపియాల. మేము కూడా తినాలి ఫస్ట్, అవ్వ తిన్నాక మేము కూడా తింటాము.
తిను బాగా చికెను దోశలు తిని బాగా స్ట్రాంగ్ ఇట్లా లేపి ఇట్లా ఎక్సర్సైజ్ చేయాలి నువ్వు, అంతే కదా ఫ్రెండ్స్.
ఇప్పుడు నీళ్ళు పోసినాక చేపిస్తాం, నీళ్ళు పోసినాక చేపిస్తాం.
ఇంకా
ఒక్కోసారి బాగా నవ్వుతుంది అవ్వ. తినమా ఉప్పు కారము అన్నీ తక్కువ తక్కువ వేసి అయితే చేసిస్తాను అనమాట. ఇంకా ప్రతాప్ ప్రత్యేకంగా అవ్వ కోసం అయితే నాటుకోడి కూర, ఇంకా మాకు మటన్ తెచ్చిండే. మేము రాత్రి తింటే మా అవ్వ కూడా తినిపిస్తలేండి. మా అక్క అయితే సద్ద రొట్టెలు చేసింది అనమాట.
మా అమ్మ రొట్టెలు కూడా అన్నీ చేయించుకొని వచ్చింది. మా రొట్టెల పిండికి కావాల్సిందంతా సొంత రొట్టెలు కూడా తింటున్నాం, హ్యాపీ. ఎందుకంటే ఫ్రెండ్స్ ఏదో ఒక వెలితి తినేటప్పుడు అంతా, ఎందుకంటే రొట్టె లేకుంటే ఏదో మిస్ అయిన ఫీలింగ్ అనమాట. సో ఒక రొట్టె తిని ఇంత అన్నం తినేస్తే సో మంచిగా హ్యాపీ అనిపిస్తుంది.
ఇంకోటి నాన్ వెజ్లో ఖచ్చితంగా రొట్టె ఉండాలన్నమాట. రొట్టె లేకుంటే చాలా గోలు చేస్తాడు మా వాడు అయితే.
చపాతి మా నాయన తినడు చపాతి మెయిన్గా, ఓన్లీ ఏమో ఏం కావాలంటాడు అంటే సద్ద రొట్టె జొన్న రొట్టెనే కావాలంటాడు. ఎక్కువ సద్ద రొట్టె ఇష్టం అనమాట. సో మేము కూడా తినే సద్ద రొట్టెని మిక్సీ మిక్స్ అనమాట. కొన్ని జొన్నలు కొన్ని సద్దలు కలిపి సో కొన్ని బియ్యం వేస్తే సో చాలా బాగుంటాయి అనమాట.
కొన్ని బియ్యము అన్నీ కలిపి అయితే ఇసిరిచ్చుకొస్తుంది అనమాట.
సో ఆ విధంగా తింటాం మేమైతే. అండ్ ఎంతమంది సద్ద రొట్టెలు తింటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ ఆల్ విలేజ్లలో ఎక్కువ తింటాంలేండి, ఎందుకంటే అది లేకపోతే ఉండలేము. సద్ద రొట్టె ఖచ్చితంగా ఉండాల్సిందే ప్రతి ఒక్కరికి,
మా ప్ర మా పిల్లలకి చపాతీ కంటే సద్ద రొట్టెలే ఎక్కువ తింటారనమాట. చేసేటప్పుడు ఒక రొట్టెది ఆ ముగ్గురికి ఇంత ఇంత దుంచిస్తే ఇంక వాళ్ళు అదింత తినుకుంటూ తిరుగుతారు. మామూలుగా మేము తినేటప్పుడు అన్నం తినిపిస్తే తిని ఒక వండుకుంటారనమాట. ఒక్కొక్క పిల్లలకి అసలు సద్ద రొట్టె అలవాటే ఉండదు. నిజంగా పిల్లలకు రొట్టె పెడితేనే చాలా బలము.
చాలా మంచిది. ఈ కాలంలోకి వచ్చేసి అట్లీస్ట్ అవి తింటేనే మనం మంచిగా ఉంటాం.
మా ప్రిన్స్ అయితే చాలా ఎక్కువ తింటుంది రొట్టెలు అయితే. ఇంకా అన్నం తక్కువ కానీ రొట్టె చేసినప్పుడు అవా నాకు రొట్టి రొట్టి అని వాళ్ళు అవ చుట్టే తిరుగుతుంటారు అనమాట.
బాగుండదు కదా చికెన్, బాగుండదు కదా.
ఎక్కువ ఏమైనా కారము ఉప్పు ఎక్కువ తక్కువ ఉంటే చెప్పు, అడ్జస్ట్ చేస్తుంది. సరిపోయిందంటే ఓకే అను.
అవ్వ నేను చేస్తేనే బాగా తినేది.
నువ్వు చేస్తున్నా లేదు తినేది.
గ్లోరీ కాదు ఎవరన్నా ఏమంటుండ్రి, నువ్వు తినిపిస్తే బాగా తింటుంది, నన్ను తినిపిస్తే అస్సలు తిందని మా చిన్నమ్మ అందరూ అంటుంటారు అనమాట. మా అవ్వకి నానే ఎక్కువ అలవాటు కాబట్టి ఎక్కువ తింటుంది. అప్పటి నుంచి నేనే కదా చేసేది, అందుకనేసి ఏదన్నా ఎట్లా చేయాలి ఎట్లా లేదో తక్కువ చేయాలంటే తక్కువ వేసి చేస్తాను అనమాట. ఉంటే ఇట్లా అంటే ఉప్పు ఎక్కువైంది చూడు పాప అంటే నేను మ్యాక్సిమం ఉప్పు అయితే తక్కువనే వేసేది. కారం ఏమన్నా మిస్టేక్ ఎక్కువ తక్కువ అనిపించచ్చు కానీ ఇప్పుడైతే కారం కూడా తక్కువే వేస్తాను అనమాట.
ఎండాకాలం కదా, కారం తక్కువ తింటేనే మంచిదిలే హెల్త్కి.
ఎండాకాలం కాబట్టి కారం తక్కువ తినాలా. ఇప్పటి నుంచి పెరుగన్నము మజ్జిగ అట్లా చేసేయాలి, పిల్లలకు కూడా చల్లటి వస్తువులే పెట్టాలన్నమాట. అది ఈ టైం అప్పుడు కాదులేండి, మధ్యాహ్నం పెడితే మనకి బాగుంటుంది పిల్లలకి.
ఫ్రెండ్స్ అలాగే అనమాట. యాక్చువల్గా నా తెలుగు అబ్బాయి ఛానల్ ఉండే ఈ మొబైల్ చూడండి, నేను అప్పుడు చాలా కాస్ట్ పెట్టి తీసుకున్నాను కానీ బట్ అన్ఫార్చునేట్లీ ఏమైంది నిన్నటి నుంచి ఆన్ అవ్వట్లేదు అనమాట. ఇదిగోండి ఆల్మోస్ట్ అలా పగిలిపోయి కింద పడేసినారేమో పిల్లలైతే. చాలా ఫీల్ అవుతున్నాను నేను నిజంగా, ఎందుకంటే
ఫస్ట్ టైం మా ఛానల్ పెట్టినప్పటి నుంచి అయితే ఫస్ట్ టైం మా ఫోన్ పోవడం అనమాట.
ఎందుకంటే అసలు ఇది తెలుసా థర్టీ ఎయిట్ థౌజండ్ అనమాట అప్పుడు. సో ముప్పై ఎనిమిది వేలు పెట్టి తీసుకున్నా కానీ బట్ ఇప్పుడు ఇలా అయింది. సో ఇంకా కొత్త మొబైల్ అయితే తీసుకుంటాను వెళ్ళి అనుకుంటున్నాను, ఎందుకంటే తప్పట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే టైం బాగాలేనప్పుడు అంతే, ఒకటి పోతే ఒకటి అన్నీ జరుగుతుంటాయంటే అసలు ఈ మంత్లో మాకు జరిగినన్ని చాలా చూడండి.
మేము వీడియోస్ చేయలేదు ఈ మంత్లోన, ఇంకా ఫోన్ అట్లా కావడము, అవ్వకి ఇట్లా కావడము నిజంగా.
అవ్వకి ఇట్లా అవ్వడము, సో మా వినోద్ వాళ్ళ పరిస్థితి అట్లా. సో ఈ ఈరోజు చూడండి మొబైల్ చూడండి ముప్పై ఎనిమిది వేలు అనమాట. ఇప్పుడు నేను ఎక్కడి నుంచి తీసుకురావాలో, ఇంకా ఏదైనా తక్కువ కాస్ట్ మొబైల్ అయితే ఏం కారమైందంట.
అసలు ఏం లేదు, డూఫ్ అట్లా అట్లా వచ్చి అట్లా అనమాట.
మీరా రే ఎవరు ఫోన్ పారేసింది, ఎవరు దీని కింద ఎవరు పారేసినారు?
ప్రైజ్ అక్కే.
మళ్ళీ ఇప్పుడు తెచ్చి నాకు ఒక నలభై వేలు పెట్టి మొబైల్ తెచ్చి, లేదంటే నన్ను ఎవరికైనా అమ్మేసండి నన్ను.
అసలు మేము పిల్లలకు కూడా పట్టిమన్నమాట, టీవీకి కనెక్ట్ చేసి ఖుషి టీవీ అట్లా పెట్టిస్తాం. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే అవ్వకేస్తాం కదా మంచము, ఆ మంచాన్ని ముందుకు లాక్కొని పోయి సోకేస్ గుళ్ళో అందుకొని ఇట్లా ప్రయోగాలు చేస్తున్నారు చూడండి మా ప్రశస్త వాళ్ళు.
సో ఇంత చేస్తున్నాను అనమాట. ఏం చేయాలో అర్థం కావట్లేని పరిస్థితి నాకైతే.
ఏమన్నా కానీ ఈ సంవత్సరం మాత్రం ఖచ్చితంగా మాకు ఎన్ని పరిస్థితులు ఉన్నా ప్రశస్తాన్ని ప్రిన్సిని మాట మాత్రానికి స్కూల్కి అయితే జాయిన్ చేస్తున్నాము.
అవునబ్బా స్కూల్కి కూడా వేస్తున్నాము, మీకు చెప్పాలి.
నిజంగా మీకు చెప్పాలి, చాలా మంది ప్రశస్తాన్ని స్కూల్కి జాయిన్ చేయండి పిల్లల్ని అని చాలా మంది కామెంట్ చేస్తున్నారు కదా.
అండ్ అలాగే ప్రిన్స్ని ప్రశస్తిని ఇద్దరిని ఒకేసారి స్కూల్కి అనమాట. సో నేను ఆల్రెడీ వెళ్ళి అడ్మిషన్ మాట్లాడైతే వచ్చాను అనమాట. సో నెక్స్ట్ టైం ఇంక వెళ్ళి ఇద్దరిని మంచిగా జాయిన్ చేయడమే ఉంటుంది.
నిజంగా వాళ్ళ అల్లరి కొంతసేపు తగ్గుతుంది.
వీడు మాత్రమే ఉంటాడు పొట్టుడు. నాకు ఫోన్ ఎవరు కొనిస్తారు, నువ్వు కొనిస్తారా ప్రశస్త ప్రిన్స్ ఇద్దరు కొని ఎవరు కొనిస్తారు నాకు చెప్పండి. ఫోన్ కొత్తది చేస్తారు కదా బాగా, కొద్దిగా చూడండి టైం బాగాలేదు, అట్లా చేయకూడదు మనము.
హాయ్ చెప్పు డాడీ.
చారు చెప్.
సో ఎస్ ఫ్రెండ్స్, ఇదే అబ్బాయి ఈరోజు మన మార్నింగ్ బ్లాగ్ అయితే సవకి ఇంకా తనకు కావాల్సిన దోశలు టిఫిన్ చేసి పెట్టింది. అండ్ ప్రమీల మా కోసం కూడా చేసింది. సో మేమైతే భోజనం చేస్తాము, ఓకేనా? అండ్ ఇలాగే మన dailyvlogs కోసం అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అండ్ డైలీ వీడియోస్తో ఖచ్చితంగా మీతో ఎప్పటికీ పరిచయంలోనే ఉంటాము. సరేనా ఫ్రెండ్స్, మంచి వీడియోతో మంచి బ్లాగ్తో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ
Bye bye.
Bye.